ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నకిలీ మద్యంపై వరుస కథనాలు సాక్షి మీడియా పేపర్లో ప్రసారం చేసినందుకు సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై విచారణ పేరుతో గత 3 రోజులుగా పోలీసులు వేధింపులకు గురి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాకతీయ ప్రెస్ క్లబ్ జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ సెంటర్లో నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీ నిర్వహించి నిరసన చేపట్టారు. జర్నలిస్టులు అక్రమంగా సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై కేసులు పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛను హరించే హక్కు ఎవరికీ లేదని, ధనంజయ రెడ్డిపై పోలీసులు విచారణ నిలిపివేసి బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వాలు ఏవైనప్పటికీ జర్నలిస్టులు ఎప్పుడు కూడా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలుస్తుంటాయి. ఇట్లాంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యంపై సాక్షి పత్రిక వరుస కథనాలు రాయడం ఆ ప్రభుత్వానికి గిట్టుబాటు కాక ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై చేసిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఏపీ ప్రభుత్వం సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టి నానా హింస గురి చేస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం వెంటనే ఈ యొక్క అక్రమ కేసులు ఎత్తివేయాలి. లేదంటే రాబోయే రోజుల్లో అనేకటువంటి ధర్నాలు, రాస్తారోకోలు చేయడం జరుగుతూ ఉన్నది. పత్రికా స్వేచ్ఛను గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే వారిపై కేసులు ఎత్తివేస్తూ పత్రికా స్వేచ్ఛను భంగం కలగకుండా చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే వీటిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఏపీ ప్రభుత్వం చేసిన కల్తీ మద్యం విషయంలో నిజాలను నిర్భయంగా రాసిన సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై అనేక కేసులు పెడుతూ విచారణ పేరుతో హైదరాబాద్లోని ఆఫీస్కి వెళ్ళి పోలీసులు ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంటుంది. ఇటు విషయంపై అన్ని యూనియన్లు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో కాకతీయ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అన్ని యూనియన్లు ఏకమై ఏదైతే సాక్షి ఎడిటర్ పైన అనేక కేసులు పెడుతూ విచారణ పేరుతో హైదరాబాద్లోని ఆఫీస్కి వెళ్ళి పోలీసులు ఇబ్బందులకు గురి చేయడం జరుగుతూ ఉంటుంది. ఇటు విషయంపై అన్ని యూనియన్లు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో కాకతీయ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అన్ని యూనియన్లు ఏకమై ఏదైతే సాక్షి ఎడిటర్ పైన వేధింపులకు గురి చేస్తున్నారో వెంటనే మీరు ఆ కేసులను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేమందరం జర్నలిస్టులు అందరం కూడా యూనియన్లకు అతీతంగా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతూ ఉంటుంది. అనేక సందర్భాల్లో జర్నలిస్టుల పైన కేసులు పెట్టడం అంటే తనకు వచ్చిన సమాచారాన్ని నిర్భయంగా రాసిన జర్నలిస్టుల పైన కేసులు పెట్టడం అనేది ఇది సరైన చర్య కాదు. అనేక రకాలుగా మన రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలలో జర్నలిస్టుల పైన దాడులు, కేసులు అనేది పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇకనైనా ప్రభుత్వాలు మేల్కొని జర్నలిస్టులకి స్వేచ్ఛ అంటే పత్రికా స్వేచ్ఛ హక్కునిచ్చే విధంగా చూడాలి. అంతేకాకుండా జర్నలిస్టులపైన దాడులు జరగకుండా వెంటనే ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఇంకా ఇదే విధంగా సాక్షి ఎడిటర్పై విచారణ పేరుతో ఇబ్బందులకు గురి చేస్తే మాత్రం రెండు రాష్ట్రాల్లో అన్ని యూనియన్లు ఏకమై మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే అతని పైన పెట్టిన కేసుల్ని వెనక్కి తీసుకోవాలి. విచారణ అనేది ఏం లేకుండా ఏదన్నా మీకు అతను చేసింది, అతను రాసిన కల్తీ మద్యం పైన తప్పుడు కథనాలు రాసినట్టయితే మీరు యాజ్ పర్ లీగల్గా కోర్టును సంప్రదించాలి తప్ప ఆ జర్నలిస్టుని ఇబ్బందిలో గురి చేయొద్దని చెప్పేసి మేము జయశంకర్ భూపాలపల్లి జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.